కాశీలో ఈ ఐదుగురు వ్యక్తులను దహనం చేయరు. ఎందుకో తెలుసుకుందాం. మోక్ష నగరం అని పిలువబడే కాశీకి హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శివుడు స్వయంగా కాశీలో నివసిస్తాడని, ఇక్కడ మరణించి వారికి మోక్షం లభిస్తుందని చెబుతారు. కాశీలో ఇరవై నాలుగు గంటలు చితి మండే అనేక ఘాట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ ఐదుగురు వ్యక్తుల దహన సంస్కారాలు జరగవు. దీని వెనుక గల కారణాన్ని గరుడ పురాణంలో కూడా వివరించబడింది. కాశీలో ఎవరి దహన సంస్కారాలు జరగవు. దీని వెనుక ఉన్న కారణం గురించి తెలుసుకుందాం. ఋషులు, సాధువులు. గరుడ పురాణం ప్రకారం సాధువులు, ఋషుల శరీరాలను ఎప్పుడూ దహనం చేయరు. కాశీలో ఒక సాధువు శరీరానికి జల సమాధి లేదా తహ్లీ సమాధిని ఇచ్చే సంప్రదాయం ఉంది. ఎందుకంటే వారు అప్పటికే గృహస్థ ఆశ్రమాన్ని, అన్ని ప్రాపంచిక సుఖాలను త్యజించారు. పదకొండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలు కాశీలో చిన్న పిల్లల మృతదేహాలను దహనం చేయరు. దీనికి కారణం గరుడ పురాణ నియమం. గరుడ పురాణం ప్రకారం పదకొండు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లవాడు మరణిస్తే అతని మృతదేహాన్ని దహనం చేయరు. అలాంటి పిల్లలను సమాధి చేస్తారు. గర్భిణీ స్త్రీలు. గరుడ పురాణం ప్రకారం గర్భిణీ స్త్రీ శవాన్ని కాశీలో దహనం చేయరు. దీని వెనుక కారణం ఏమిటంటే గర్భిణీ స్త్రీ కడుపు ఉబ్బిపోయి చితిమంట కారణంగా కడుపు పగిలిపోయే అవకాశం ఉంది. కనుక గర్భిణీ స్త్రీ శవాన్ని కాశీలో దహనం చేయరు. గర్భిణీ స్త్రీకి జల లేదా తహ్లీ సమాధి చేయాలనే నియమం ఉండటానికి ఇదే కారణం. పాము కాటుకు గురైన వ్యక్తులు. కాశీలో పాము కాటు వల్ల మరణించిన వ్యక్తిని దహనం చేయరని ఒక నమ్మకం ఉంది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి పాము కాటు లేదా విషం కాటు కారణంగా మరణిస్తే అతని శరీరం కూడా దహనం చేయబడదు. అలాంటి వ్యక్తి శరీరంలో ఇరవై ఒక్క రోజులు సూక్ష్మ జీవం ఉంటుందని, అంటే అతను పూర్తిగా మరణించడని చెబుతారు. కనుక అలాంటి వారిని భూమిలో సమాధి చేసే నియమం ఉంది. అంటూ వ్యాధి ఉన్న వ్యక్తులను హిందూ మత విశ్వాసాల ప్రకారం కుష్టు వ్యాధి లేదా చర్మ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి కాశీలో మరణిస్తే అతని మృతదేహాన్ని దహనం చేయరు. గరుడ పురాణం ప్రకారం అటువంటి వ్యక్తులకు భూమిలో ఖననం చేసే సంప్రదాయం ఉంది. అంటూ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి మృతదేహాన్ని దహనం చేస్తే గాలిలో బ్యాక్టీరియా వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని, అందువల్ల అలాంటి వారిని కాశీలో దహనం చేయరని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.